శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు వేములవాడలోని పలు వీధులలో కొలువుదీరిన గణనాథులకు ప్రత్యేక పూజలతో పాటుగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. Vemulawada Sabari friends youth B J P party, new tigers youth Congress పార్టీల ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే దైవ కార్యక్రమాలకు సహకరిస్తున్న వారికి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమాలలో మండపాల నిర్వాహకులు, పలు పార్టీల నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
నిదానంగా మెల్లగా సోయి సోయి సబర్ సబర్ ఏం కాదు.
దా అన్న రాణి.
దగ్గర తప్పేం లేదు.
అమ్మ నడ టకటక.
నువ్వు తీసుకో, ఒకటి పార్సల్ చేయమనకు అట్లా అంతే. మామ రావాలా?
పట్టుకపోయి.
కొంచెం సైడ్ పెట్టుకు అంతే. అది ఆటో రావడతలేదు.
ఈరోజు vemulawada పట్టణానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ వినాయక మండపం దగ్గర అన్నదాన కార్యక్రమంలో భాగంగా మేము అందరం ప్రజల్లో ప్రజలతో మమేకమై ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వినాయకుని దగ్గర ఈ మండప నిర్వాహకుల కోసం వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా vemulawada పట్టణ ప్రజలతో పాటు నియోజకవర్గ ప్రజలందరూ ఆయా కుల వృత్తుల్లో అందరూ చల్లగా ఉండాలని ఆ వినాయకుడిని వేడుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు
గత ముప్పై రెండు సంవత్సరాల నుండి ఇప్పుడు ముప్పై ఏడవ సంవత్సరము పాత కూరగాయల మార్కెట్లో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అన్నదాన దాత నిర్వాహకులు ఇపములు అజయ్ గారు, మరియు ఇప్పుడు పట్టణాధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారు ఇక్కడ రావడం జరిగింది. మరియు మా న్యూ టైగర్స్ క్లబ్ తరఫున అందరు మెంబర్సు అందరం కలిసి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. అందరూ పట్టణ ప్రజలు కానీ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ వినాయకుని కోరుకుంటున్నాం.
గత ముప్పై సంవత్సరాల నుంచి దాదాపుగా నేను పదో తరగతి నుంచి చూస్తున్నా, చిన్నప్పటి నుంచి పదో తరగతి నుంచి గత న్యూ టైగర్స్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో పులి రాంబాబు గారు, ఉడతల కిషన్ గారు, పీర్ బాయ్, సీనన్న, ఉమేందర్, ప్రతి ఒక్కరు, రఘు, శ్రీహరి సెడు, మొత్తం రవి సేడు, మొత్తం మంది వీళ్ళు మమేకమై వీళ్ళొక యూత్తోని అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు మంచిగా కొనసాగిస్తూ ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు ఉండాలని, అలాగే కాంగ్రె కాంగ్రెస్లో పనిచేస్తున్న నాయకులకు మరియు వాళ్ళందరికీ ఈ శుభాకాంక్షలు తెలుపుతూ రానున్న రోజుల్లో ఇంకా దేవుని శుభాకాంక్షలు జరగాలని, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ వాడకట్టుకున్న పెద్దలు చిన్నలు అందరి సహాయ సహకారాలు తీసుకొని ఇది కొనసాగించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇంకా కూడా ఈ గణపతి రానున్న రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈసారి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇంకా నిరంతరం కొనసాగాలని ఆ భగవంతుని గణ గణనాథుని మనసారా కోరుకుంటూ ఈ కమిటీ సభ్యులు అందరినీ కూడా రాజేశ్వర స్వామి, గణపతి స్వామి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరినీ కూడా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను.
ఓల్డ్ కూరగాయల మార్కెట్లో మన గత ముప్పై మూడు సంవత్సరాల క్రితం ప్రారంభించిన వినాయక ఉత్సవాలు గత రెండు సంవత్సరాలుగా మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్నాం. మరి ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పులి రాంబాబు ముందుండి బాగా యాక్టివ్ చేస్తుండ్రు. ఇక ముందు కూడా ఇదే విధంగా కొనసాగించాలని మా కోఆపరేషన్ ఎప్పటికి ఉంటుందని అందరికీ గణపతి ఆశీస్సులు కోరుకుంటున్నాం.